తెలంగాణలో ఆరు గ్యారంటీల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాల్టి నుంచి సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. దీనికి ప్రజాపాలనగా నామకరణం చేసింది. ఈ రోజు నుంచి జనవరి ఆరు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఆరు గ్యారంటీల అమలుకు లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. తెలంగాణలో ఆరు గ్యారంటీల అమలు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాల్టి నుంచి సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. దీనికి ప్రజాపాలనగా నామకరణం చేసింది. ఈ రోజు నుంచి జనవరి ఆరు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఆరు గ్యారంటీల అమలుకు లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి చారి live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Chari, over to you.
Telangana ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి హామీలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించినటువంటి ప్రక్రియను మొదలు పెట్టాలని సీఎం అలాగే ప్రభుత్వం నిర్ణయించింది.
Check check one two hello check.
దీంట్లో భాగంగానే అబ్దుల్లాపూర్ మెట్లో ప్రస్తుతం కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మనం చూస్తున్నాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ఎనిమిది గంటల నుంచే అన్ని జిల్లాల్లో మంత్రులు ఆయా ఆయా ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన గ్రామ సభలకు సంబంధించినటువంటి చోట్ల పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నింటిని కూడా చేశారు. ఆయా చోట్ల ప్రజల నుంచి వచ్చేటువంటి దరఖాస్తులను కూడా స్వీకరించారు. ప్రస్తుతం మనం అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్నాము. ఇక్కడ మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేరుకోబోతున్నారు. ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించినటువంటి వ్యవహారాలని చక్కబెట్టేందుకు, అలాగే లబ్ధిదారుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియనన్నింటినీ కూడా పూర్తి చేసేందుకు దరఖాస్తులను స్వీకరిస్తుంది.
దయచేసి అందరూ కూర్చోవాలని మనం చేస్తున్నాం.
అలాగే జనవరి ఆరవ తేదీ వరకు కూడా ఈ దరఖాస్తుల స్వీకరణ గ్రామ సభలు అనేవి ఉంటాయి. ఈ గ్రామ సభల నిర్వహణకు సంబంధించినటువంటి ఎపిసోడ్ అంతటినీ కూడా ప్రజాపాలన పేరుతోటి ఈ సభల్ని నిర్వహిస్తుంది. ఆరు గ్యారంటీలకు సంబంధించి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎవరికి ఈ పథకాలు చేరబోతున్నాయి అనే దానికి సంబంధించినటువంటి క్లారిటీ తెచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే దరఖాస్తులకు సంబంధించినటువంటి స్వీకరణని చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే
దాంట్లో భాగంగానే నిన్న సెక్రటరియట్ లో సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా దరఖాస్తు పత్రాల్ని కూడా ప్రారంభించారు.
అభయహస్తం ద్వారా ప్రజాపాలన పేరిట ఆరు గ్యారంటీల అమలు కోసం శ్రీకారం చుడుతున్నటువంటి ఈ వేదిక ద్వారా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, మన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస్ గారు, అధికారులు, నాయకులు అందరూ విచ్చేస్తున్నారు.
ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో ఇప్పటికే ఈ ప్రజాపాలనకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియను అంతా కూడా ప్రారంభించారు. మరి కాసేపట్లో ప్రస్తుతం అబ్దుల్లాపూర్ మెట్లో ఈ సభ ఏర్పాటు చేశారు.
కాబట్టి
ప్రజా పాలనలో భాగంగా గ్రామ సభలను ఏర్పాటు చేశారు.
ఎంపీపీ గారు వీళ్ళందరి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళాబృందం చేత కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
ఈ గ్రామ సభల్లో లబ్ధిదారుల ఎంపికకు దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. ప్రతి దరఖాస్తు కూడా ఇక్కడే ఇవ్వడము, ప్రతి ఇచ్చినటువంటి దరఖాస్తుదారులందరికీ కూడా ప్రత్యేకంగా కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు.
స్వాగతం
ప్రస్తుతం అబ్దుల్లాపూర్లో ఈ కార్యక్రమాలంతా కూడా మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరి కాసేపట్లో ఇక్కడికి చేరుకోబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అన్ని జిల్లా కేంద్రాలు, గ్రామ సభలకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ప్రారంభమయ్యాయి. దరఖాస్తుల స్వీకరణ జనవరి ఆరవ తేదీ వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత కూడా దరఖాస్తులన్నీ స్వీకరిస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు అయితే ర్యాండమ్ గా పూర్తి స్థాయిలో అసలు ఏ పథకానికి ఎంతమంది అర్హులు అవుతారు అనే దానికి సంబంధించినటువంటి ఆర్థిక అంచనాల కోసము ఈ దరఖాస్తుల స్వీకరణ చేపడుతోంది.
Okay, thank you Chari.